Hello నమస్తే, నేను journalist ynr. Prashant Kishore భారతదేశంలో ఎన్నికల స్ట్రాటజిస్ట్గా పనిచేయడం మొదలుపెట్టి దాదాపు ఒక దశాబ్ద కాలమైంది. ఈ దశాబ్ద కాలంలో ఎప్పుడూ లేని స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో ఆయన గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నాం, తెలుగు రాష్ట్రాల్లో ఆయన గురించి ఎక్కువ చర్చించుకుంటున్నాం. నిజానికి తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఆయన గడిచిన ఎన్నికల్లో పనిచేశారు. అప్పుడు కూడా ఈ స్థాయిలో Prashant Kishore గురించి ఎవరు మాట్లాడాల. తర్వాత బీఆర్ఎస్ కోసం తెలంగాణలో పనిచేస్తారంటూ ప్రచారం జరిగింది. అప్పుడు కూడా ఈ స్థాయిలో ఆయన గురించి ఎవరు మాట్లాడుకోవాలి. బట్ ఇప్పుడు మాత్రం చాలా పెద్ద చర్చనీయాంశంగా మారారు. తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఫలితాలకు సంబంధించి Prashant Kishore మాట్లాడుతున్న మాటలు చాలా పెద్ద సంచలనంగా మారాయి. సంచలనంగా మొదటి రెండు మూడు స్టేట్మెంట్లు ఉన్నాయి. ఆ తర్వాత ఆ స్టేట్మెంట్ల వెనక ఉద్దేశాలంటూ బయటకు వచ్చిన తర్వాత ఆయన మాటలపైన విమర్శలు, ప్రతి విమర్శలు ఎక్కువ కనపడుతున్నాయి. సో ఆయన మాటల వెనక తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఫండింగ్ ఉందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తోంది. ఆయన తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నారనే దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా నేను మీకు చాలా సందర్భాల్లో చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇప్పుడు Prashant Kishore కూడా రాను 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా ఓడిపోతుంది అని బల్లగుద్ది చెప్పి రేపు ఎలక్షన్ అనేగా ఈరోజు తెలుగు మీడియాకు వచ్చి మాట్లాడిన Prashant Kishore ఇప్పుడు ఎందుకో కొంచెం టోన్ డౌన్ చేసుకుంటున్నారు, స్లోగా కరెక్ట్ చేసుకుంటున్నారు, ఇరిటేట్ అవుతున్నారు. Prashant Kishore కి సంబంధించి గడిచిన దశాబ్ద కాలంలో ఆయన నేషనల్ మీడియాకి కావచ్చు, రీజనల్ మీడియాకి కావచ్చు ఇచ్చిన ఇంటర్వ్యూస్ ఎక్కడ చూసినా Prashant Kishore ప్రస్తుత స్థాయిలో ఫ్రస్ట్రేటెడ్గా మాట్లాడడం ఎక్కడ మనకు కనపడదు. సో జర్నలిస్టులకు వ్యతిరేకంగా మాట్లాడడం, జర్నలిస్టులను క్వశ్చన్ చేయడం, జర్నలిస్టులను టార్గెట్ చేస్తూ మాట్లాడడం కూడా Prashant Kishore కి సంబంధించి ఎక్కడ ఎప్పుడు మనకు కనపడదు. సో Prashant Kishore చెప్పిన మాటలు తప్పవుతున్నాయా అనే సమాచారం ఆయనకు కూడా చేరిందేమో. అందుకోసమే ఆంధ్రప్రదేశ్ ఫలితాలకు సంబంధించి ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరు ప్రశ్నించినా, ఎవరు దానికి సంబంధించిన ప్రశ్న ఆయనకు వేసినా ఇరిటేట్ అయిపోతున్నారు. ఆయన మామూలుగా కాదు, భయంకరంగా ఇరిటేట్ అయిపోతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఓటమికి సంబంధించి ఒక థీరీ చెప్తూ వచ్చిన Prashant Kishore ఇప్పుడు ఆ థీరీని పక్కన పెట్టేశారు. నేనేదో ఊహించాను, నేనేం సర్వే చేయలేదు అని చెప్తున్నారు. సో Prashant Kishore ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి చెప్పింది ఆయన ఊహ మాత్రమే. ఆయన కళ్ళు మూసుకొని ఒకసారి ఊహించారు జగన్మోహన్ రెడ్డి ఏంటి, chandrababu నాయుడు ఏంటి అని. ఊహించినప్పుడు ఆయనకు ఒక ఒకటి ఒక ఊహ ఒక ఒకటేదో తట్టింది. ఆ తట్టింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని ఊహ ఆయనకి వచ్చింది బ్రెయిన్లో. దాన్ని ప్రజలకి చాలా బలంగా ఒక థీరీ రూపంలో చెప్పే ప్రయత్నం చేశారు. సో ఆ థీరీ థీరీని ఇప్పుడు అది థీరీ కాదు ఊహ అంటూ చెప్తూ వస్తున్నారు. తాజాగా ఆయన శ్రీనివాసన్ జైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కావచ్చు, అంతకుముందు కరణ్ థాపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కావచ్చు, Prashant Kishore మాటల్ని బట్టి చూస్తే మనకు ఆ విషయం అర్థమవుతుంది. Prashant Kishore యూటర్న్ చేసుకున్నారు అంటూ కొంతమంది దీన్ని భావిస్తూ ఉండొచ్చు, Prashant Kishore తడబడుతున్నారు అంటూ కొంతమంది భావిస్తున్నారు, Prashant Kishore ఫ్రస్ట్రేట్ అవుతున్నారు అంటూ కొంతమంది భావిస్తున్నారు. కానీ ఒకటి క్లారిటీ, ఒకటి నిజం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే Prashant Kishore ఆంధ్రప్రదేశ్లో సర్వేలు చేయలేదు. Prashant Kishore ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి మైలేజ్ ఇవ్వడం కోసం స్టేట్మెంట్లు ఇచ్చారు. Prashant Kishore తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్పింది కేవలం ఆయన ఊహ మాత్రమే, ఊహ మాత్రమే, సర్వే కాదు. That's it.